హాయ్ ఫ్రెండ్స్, ట్రంప్ దూకుడు తగ్గట్లేదు, భారత్ మాత్రం మాట వినేటట్టు లేదు. రష్యాతో చమురు కొనుగోలు ఆపేదే లేదంటుంది భారత్. భారత్ తన మాట వినడం లేదని ముందుంది ముసళ్ళ పండుగ అంటున్నాడు ట్రంప్. ట్రంప్ విధించిన 50% సుంకాలు అమలులోకి వచ్చి కొన్ని గంటలే అయింది. ఇప్పటికే రష్యా ఉక్రెయిన్పై యుద్ధ ప్రభావం ఉందని అంటున్నాడు ట్రంప్. తన దెబ్బకు రష్యా దిగొచ్చిందని, వచ్చే వారం పుతిన్తో భేటీ ఉంటుందని అన్నాడు ట్రంప్. అయితే ఇవేమీ పట్టనట్లు భారత్ మాత్రం నిన్న గురువారం భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ పుతిన్తో భేటీ అయ్యారు. అమెరికా సుంకాల గురించి, చమురు కొనుగోళ్ల గురించి చర్చించారు. వీలైతే ఈ సంవత్సరం చివరి నాటికి భారత్లో మోదీ పుతిన్ కలిసేలా చర్చలు జరిపారు. ప్రస్తుతానికైతే భారత్పై వేసినటువంటి సుంకాలు అమల్లోకి వచ్చాయి. దీని ప్రభావం కూడా భారత్పై కనిపిస్తుంది. భారత్పై వేసినటువంటి ఈ సుంకాల మూలంగా ప్రస్తుతం వస్త్ర ఎగుమతులపై 12,000 కోట్ల నష్టం వాటిల్లే అవకాశం ఉందని తమిళనాడులోని తిరుప్పూరు వస్త్ర ఎగుమతిదారుల సంఘం అధ్యక్షుడు అన్నారు. అయితే ఈ సుంకాల ప్రభావంతో 100 రూపాయలకు అమ్మేటటువంటి దుస్తుల ధర 150 రూపాయలకు పెరిగిపోయింది అంటున్నాడు. దీని ప్రభావం కూడా అమెరికాలో ఉంటుందని ఆయన అన్నాడు. కాకపోతే బ్రిటన్తో కుదిరినటువంటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కారణంగా ఆ దేశానికి వస్త్రాల యొక్క ఎగుమతులు అధికంగా ఎగుమతి చేస్తామని అంటున్నారు. ఏది ఏమైనా ట్రెండ్ ట్రంప్ యొక్క సుంకాల బారిన పడే దేశాల సంఖ్య మాత్రం రోజు రోజుకు పెరిగిపోతుంది. దీని మూలంగా అమెరికాలో కూడా ధరలు పెరిగి ద్రవ్యోల్బణం వచ్చేటటువంటి ప్రమాదం కూడా ఉందని నిపుణులు చెబుతున్నారు.